కిడ్స్, ఇవాల్టి వీడియోలో మనము ఆ నుండి ఔ వరకు గుర్తులతో పదాలు చూద్దాము. ఓకేనా? సో ముందుగా ఆతో అంటే దీర్ఘంతో పదాలు. దీర్ఘం అంటే ఏంటి? ఇది దీర్ఘం, ఇది ఆ గుర్తు అంటారు. సో తలకట్టుతో పదాలు కావాలంటే మన ఛానల్లో ఇంకా కొన్ని వేరే వీడియోస్ ఉన్నాయి, కావాలంటే డిస్క్రిప్షన్లో ఆ లింక్స్ ఇస్తాను, చూడొచ్చు. ఓకేనా? సో ముందుగా ఆ అంటే దీర్ఘంతో పదాలు. కావలి, కా, కాకి దీర్ఘం ఇస్తే కా, వ లా గుడిస్తే లి, కావలి. తాత, యాది, లాభం, గాలి, దాత, రాయి, చాప, నాప, వాన, జామ, పాప, శాపం, టాటా, బావ, సాన, డాబా, మాట, క్షామం, హారం. ఓకే, ఇవన్నీ దీర్ఘంతో వచ్చే పదాలు. ఇప్పుడు మళ్ళీ గుడితో వచ్చే పదాలు చూద్దాం. గుడి అంటే ఏంటి? ఈ గుర్తు. ఓకే, ఇది వచ్చేసి ఈ గుర్తు. సో ఎలా రాస్తాం ఈ గుర్తు? ఇది కొన్ని కొన్ని పైన ఏంటంటే ప్రింటింగ్ లో చిన్నగా ఇలా చిన్నగా ఇలా కూడా వస్తుంది, మీరు ఏం కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇక్కడ చూస్తే గిలక, దానికి అలానే వచ్చింది. ఓకే, కిటికీ, పిలక, గిలక, బిరబిర, చిలక, మిరప, తిలకం, వికారం, దినం, శిల, నిజం, సినిమా. ఇవన్నీ గుడితో వచ్చే పదాలు. ఇప్పుడు గుడి దీర్ఘం అంటే ఈ గుర్తుతో వచ్చే పదాలు చూద్దాము. కీసర, నీరజ, గీత, పీప, చీర, మీసం, జీతం, వీసం, తీరం, రీతి, దీపం, సీసా. ఓకే, ఇవన్నీ గుడి దీర్ఘంతో వచ్చే పదాలు. ఇప్పుడు కొమ్ము, కొమ్ముతో వచ్చే పదాలు ఏంటి? కుడుక, పులుపు, గుణపం, బురద, పులుగు, బురద, మళ్ళీ బురద ఇచ్చారు. చురక, మునగ, తులం, యుగం, దుకాణం, ఆరు, నునుపు, శునకం, ఆవు. ఓకే, ఇవన్నీ కొమ్ముతో వచ్చే పదాలు. ఇప్పుడు కొమ్ము దీర్ఘం అంటే ఊ గుర్తుతో వచ్చే పదాలు చూద్దాము. కూడిక, నూకలు, గూడు, పూట, చూపు, బూటకం, జూలు, మూలం, తూకం, మయూరం, దూలం, రూపం. ఇప్పుడు ఏ ఏత్వంతో పదాలు. కెరటం, తెలుపు, మెరుపు, గెల, నెల, వెల, చెరువు, పెసర, కందెన, బెరడు, మెడ, రెండవ. ఇప్పుడు ఏ అంటే ఎత్వం దీర్ఘంతో.
ఎత్వం దీర్ఘంతో పదాలు చూద్దాము. సో ముందుగా కేవలం, టేకు, నేరం, గేదె, డేగ, పేపరు, చేదు, తేనె, మేత, జేజేలు, దేవత, రేగుపండు. ఓకే, ఇప్పుడు ఐ అంటే ఐత్వంతో పదాలు. సో ముందుగా ఏముంది ఐత్వంతో? కైక, తైలం, రైతు, గైడు, దైవం, లైను, చైను, పైరు, వైరం, జైన, నైలు నది, శైలజ, టైరు, మైనం, బైబిలు. ఓ ఒత్వంతో వచ్చే పదాలు. కొదువ, పొలం, గొంగడి, మొసలి. ఇక్కడ చూసుకుంటే మనము మాకి ఈ ఒత్వం సింబల్ యూజ్ చేయము, మో డిఫరెంట్గా రాస్తాము. చొరవ, మాకి యాకి ఈ ఒత్వం ఒత్వం దీర్ఘం యూజ్ చేయం మనం. చొరవ, రొద, తొనలు, శొంఠి, నొసలు, సొంతం, పొడవు, బొంగరం, రొంప, సొగసు, హొయలు. ఓకే, నెక్స్ట్ ఓతో పదాలు, ఒత్వం దీర్ఘంతో పదాలు. కోమలి, తోలు, మోసం, గోస, దోస, యోధుడు. ఇక్కడ యోకి కూడా ఇది యో అంటే ఒత్వం దీర్ఘం వస్తుంది, కానీ ఆ సింబల్ యూజ్ చేయము, ఇలా రాస్తాం యో. యోధుడు, చోటు, నోరు, రోకలి, జోరు, పోక, లోపల, టోకు, బోను, సోదరి. ఓకే, లాస్ట్ ఔత్వంతో. కౌలు, నౌకరు, గౌను, పౌడరు, చౌక, మౌనం, టౌను, రౌతు, తౌడు, దౌడు. ఓకే, ఇవన్నీ ఆ నుండి అంటే దీర్ఘం నుండి ఔత్వం వరకు వచ్చే పదాలు. ఓకేనా? ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఓకే, మీ ఫ్రెండ్స్తో షేర్ కూడా చేయండి. బాయ్.